న్యూమరసీ దాని మీద ఒక బేస్ లైన్ సర్వే కూడా చేయడం జరుగుతుంది. పిల్లలు ఒక రీడింగ్, రైటింగ్ స్కిల్స్, ముఖ్యంగా ఇంగ్లీష్, తెలుగు అండ్ మ్యాథ్స్లో వారు ఎలా వారి స్కిల్స్ ఎలా ఉంది అని టెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. దాని యొక్క ప్రోగ్రెస్ కూడా టీచర్ పేరెంట్స్తో చెప్పడం జరుగుతున్నది. ఇవి అన్నీ కూడా రేపు మార్నింగ్ నైన్ నుంచి లెవెన్ ఓ క్లాక్ దాకా జరుగుతుంది. Then eleven నుంచి వన్ ఓ క్లాక్ దాకా అక్కడ ఉన్న students, parents, S M C committee chairman అందరూ కూడా ఆ, రేపు జరగబోతున్న ప్రోగ్రాంలో వారు మాట్లాడతారు. ఆ స్కూల్ యొక్క ప్రోగ్రెస్ గురించి స్కూల్ హెచ్ఎంస్ కూడా ఆ, అక్కడ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇస్తారు. ఇది ఒక మెగా ఈవెంట్. దీన్ని విజయవంతం చేయ స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఇన్ని ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు. మీరు కూడా మీ స్టూడెంట్స్ గురించి, మీ పిల్లల గురించి తెలుసుకోవడానికి, వారు ఎలా చదువుతున్నారు, స్కూల్లో ఎలా ఉన్నారు అని తెలుసుకోవడానికి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు రావాలి వస్తున్నారు. అదేవిధంగా అందరూ ఆఫీసర్స్ కూడా మీ పిల్లల కోసం వస్తున్నారు. మీరందరూ కూడా తప్పకుండా రావాలి. Thank you.